ఏ రేష్ ఏ అంటే రేషియో ప్రకారం రైతులు ముందుగా అప్లై చేసిన వాళ్ళకే అందిస్తారా, లేకపోతే అప్పటికప్పుడు అందిస్తారా? దానికి
సార్ సార్ ఇవి టోటల్గా ప్రైవేట్ హైబ్రిడ్ సార్. ఇవంతా కూడా ప్రైవేట్ మార్కెట్లోనే అవైలబిలిటీ ఉంటాయి సార్. కాకపోతే గతంలో ఏంటంటే ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా కొంత క్వాంటిటీని ఏపీ సీడ్స్ ఆ ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అయ్యి ఎంఓయు అయ్యి కొంత కొన్ని ప్యాకెట్స్ డిమాండ్ ఉన్న వెరైటీస్ వరకు మాత్రం రైతు సేవా కేంద్రాల ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి గతంలో చేశారు సార్. అటువంటి అగ్రిమెంట్స్ కానీ ఏపీ సీడ్స్ ద్వారా చేయడం కానీ ప్రస్తుతానికైతే లేదు సార్.
ఎందుకంటే గతంలో దీంట్లో చాలా గోల్మాల్ జరిగింది.
Sir
ఎవరైతే రాజకీయ దళారీ వ్యవస్థ ఉందో వాళ్ళ ద్వారానే వాళ్ళు అమ్ముకోవటం జరిగింది.
sir sir
అంటే అందుకనే ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ప్రైవేట్ మా అయితే కానీ మీ మీ ప్రమేయం ఏమి ఉండదు.
ప్రస్ ప్రైవేట్ అయితే మనకు కంట్రోల్ వాళ్ళ మీద ఉంటుంది సార్. ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం సార్. లైసెన్సింగ్ అథారిటీ మేమే కాబట్టి ఇన్స్పెక్టర్స్ కూడా కన్సర్న్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏడిఎస్ ఉంటారు సార్. మనం వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకున్నానికి మనకు పవర్స్ ఉన్నాయి sir.
Last year మిర్చి దెబ్బ రేట్ లేదు, cotton పరిస్థితి అదే.
Sir sir sir
అట్లాగే వస్తే రెడ్ గ్రామ్ పరిస్థితి కూడా మనం వెయ్యి రూపాయలు అదనంగా చెల్లించి ప్రభుత్వం ఆదుకోవటం జరిగింది.
sir sir
మరి నెక్స్ట్ మీ సజెషన్స్ ఏంటి? టొబాకో పరిస్థితి ఇట్లా అయింది, tobacco ఏమన్నా క్రాప్ హాలిడేగా ప్రకటించారా?
sir
టొబాకోని పూర్తిగా
అంటే బ్లాక్ బర్లీ అనేది నెక్స్ట్ టైం జీరో.
నెక్స్ట్ ఇయర్ పూర్తిగా మన జిల్లాలో టొబాకోని కన్- ఆపేస్తున్నారు. బ్లాక్ బర్లీ
అంటే ప్రతి ప్రతి సచివాలయం ద్వారా మీరైతే అనౌన్స్మెంట్ ఇవ్వండి.
అలాగే సార్,
వాళ్ళు ఏంటంటే మాకు తెలియదు వేసామంటారు.
ఖచ్చితంగా సార్ చేస్తాం సార్.
దగ్గర అన్ని జిల్లాలు, మన జిల్లాలో అన్ని మండలాలు కలుపుకొని మేజర్గా మనకి చిలకలూరుపేట, నాదెండ్ల, ఎడ్లపాడు, సత్తెనపల్లి, నరసరావుపేట ఇవి ఇక్కడ ఎక్కువ పోర్షన్ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ అయితే చిలకలూరుపేట మండలంలోనే ఉంది, ఫార్టీ ఎయిట్ థౌజండ్ క్వింటాల్స్. అట్లా ఒక ట్వంటీ ఫోర్ థౌజండ్ క్వింటాల్స్ ఏమో ఎడ్లపాడు ఉంది, నాదెండ్ల పదహారు వేల క్వింటాల్, అంటే తొంభై వేల వరకు ఈ మండలాల్లో, ఎనభై ఎనిమిది వేల వరకు ఈ మూడు మండలాల్లోనే ఉంది. సత్తెనపల్లి ఒక నాలుగు వేలు ఉంది, నరసరావుపేట పన్నెండు వందలు, ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. సో మొత్తం నైంటీ నైన్ థౌజండ్ క్వింటాల్స్ మన జిల్లాలో ఉంటే ఈ ఒక్క కాన్స్టిట్యున్సీలోనే తొంభై వేల వరకు ఉంది. సో దీనికి సంబంధించి ఒక మీటింగ్ పెట్టాము. మనకి వైట్ బర్లీ వినుకొండ సైడ్ ఉన్నటువంటి వైట్ బర్లీ బాగానే కొనుక్కుంటున్నారు, దానికి డిమాండ్ ఉంది. బట్ దీనికి బ్లాక్ బర్లీ ఈసారి ఎక్కువ వేశారు. Last year eight thousand five hundred acres మనం వేస్తే ఈసారి nineteen thousand three hundred acres రైతులు వేశారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ బ్లాక్ బర్లీ కానీ ఈ బ- ఈ బ- బర్లీ టొబాకోకి మంచి డిమాండ్ ఉంది, బాగా కొనుక్కున్నారు. దాన్ని చూసి రైతులు కొంచెం ఆశపడి ఈసారి కూడా బాగుంటుందనే ఉద్దేశంతో వేశారు, ఎక్కువ వేశారు, ప్రొడక్షన్ పెరిగిపోయింది. సో ప్రైవేట్గా ఉన్న వాళ్ళు కొనటం లేదు. గవర్నమెంట్ వైపు నుంచి ఇప్పుడు మనకి మార్క్ఫెడ్ వాళ్ళు పదహారు నుంచి సుమారుగా మన జిల్లాలో ఇరవై వేల క్వింటాలు కొనడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అట్లా ప్రైవేట్ ఏజెన్సీస్ మిగతావన్నీ మిగతా ఎనభై వేలు వాళ్ళతో కొనిపించడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సేల్స్ స్టార్ట్ అయింది ఇప్పుడే. కొంత దీంట్లో ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. బ్లాక్ బర్లీ రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ డేస్గా దీన్ని కంటిన్యూస్ రివ్యూ చేస్తున్నాం ఎమ్మెల్యే గారు. మాచర్ల ప్రాంతంలో అటువైపు తక్కువ ఉంది, బట్ ఎక్కడన్నా అలాంటి ఇష్యూ ఉంటే కూడా వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా తీసుకొస్తాం.
అక్కడక్కడ.